ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రాదన్న.
ఏమంటే ఇంతకుముందు
మా గౌనల బతుకంతా రోడ్డు పాలన్న.
ఎందుకు అంత పెద్ద మాట అంటే?
అంత పెద్ద మాట అంటే ఏమున్నదన్న, రోడ్డు మీద వస్తుంది బతికేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గిరాకీ లేదు, మందు ఎక్కువ మందుకే వాళ్ళు పడ్డారు.
ఉమ్,
ఫ్రీగా అన్న బస్సులు అంటే పక్కకు ఉండని, కానీ మా గౌనల బతికైతే మొత్తం ఆగం ఆగం అయింది.
ఉమ్, ఉమ్,
ఒక్క ఊళ్ళో కనీసానికి 20, 30, 20, 25 నుంచి వెళ్ళి షాపులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. బెల్ట్ షాప్లా?
షాపులు తీసేస్తా అన్నారు, ఇంతవరకు అది ఒకటి కూడా అమల్లోకి రాలేదు.
ఉమ్, ఉమ్. congress ప్రభుత్వం వచ్చినాక మీ గౌడన్లకు ఏం చేసేది అంటే ఏం చెప్తారు?
గవర్నర్లకి ఇది ఏం చేసినా ఏం చేయలేదు కదా ఇంతవరకు అయితే.
ఉమ్,
ఇంతవరకు గవర్నర్లు కానీ ఇప్పుడు రైతు బంధు అన్నారు, రైతు బంధు ఇంతవరకు కాలేదు.
ఉమ్,
ఇది ప్లస్ ఇంకోటి ఫ్రీ అన్నాడు బస్సు, అది లేడీస్కి అవుతుంది, మగవాళ్ళకంటే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే మగవాళ్ళది పక్క పెట్టండి, వాళ్ళు ఎప్పుడు పోతారు పోరు అన్న విషయం పక్క. ఎప్పుడు బాయిల కాడికి అటు ఇటు పని పోతారు, పని ఉన్నా లేకున్నా లేడీస్ పోతారు కాబట్టి లేడీస్ ఫ్రీగా పెట్టిండు, దానికి ఓకే.
ఉమ్, ఉమ్,
కానీ ఎక్కువ ఫ్రీ పెట్టేసరికి కొద్దిగా హాఫ్ టికెట్ అయినా పెట్టమండి.
ఉమ్,
ఎక్కువ ఫ్రీ పెట్టేసరికి లేడీస్ ఏంటంటే ఇప్పుడు కూరగాయలు పోవాలన్నా కూడా ఫ్రీగా పోయి వచ్చేటట్టు పెట్టేసరికి ఇబ్బంది అవుతుంది.
ఉమ్. రైట్, ఎన్నికల ముందు 6 పథకాలు చెప్పారు కన్నా, ఇవన్నీ అమలు చేసినట్టేనా?
అవును,
ప్రభుత్వం 5 పథకాల దాకా చేసినామంటుంది. వచ్చినాయా, వస్తున్నాయా అసలు ఊర్లల్లో?
అయితే ఊళ్ళలోకి వచ్చిందంటే ఒకటి విద్యుత్ అయితే వచ్చిందండి.
ఆ, ఆ, ఉమ్,
విద్యుత్ వచ్చింది. ఇప్పుడు 6 పథకాలు అంటే విద్యుత్ వచ్చింది, గృహజ్యోతి కూడా వస్తుంది అంటారు కానీ ఇంకా రాలేదు, అది
ఉమ్,
ఇంకా పడలేదు.
ఉమ్,
ఇప్పుడు 4000 పింఛన్ అన్నారు కదా, ఇంకా అది కూడా అమల్లోకి రాలేదు.
ఉమ్.
ఈ నెల వస్తా అన్నారు కదా, అది వస్తుందో వస్తలేదు అది కూడా నాకు తెలియదు.
తెలియదు, ఇంక ఇంతవరకు రాలేదు నాకు.
ఇంకా రాలేదు, ఊళ్ళోకి రాలేదు 4000.
ఉమ్,
వికలాంగులకు 6000 పింఛను అన్నారు.
అన్నారు. ఉమ్.
కాకపోతే అది ఎవరు ఎట్లా అన్నది మనకైతే తెలియని విషయం. మా రాజకీయాలకైతే ఎక్కువ పోం.
పోరు. రైట్. వాస్తవానికి గత ప్రభుత్వంతో పోలిస్తే ఇన్ని రోజులు పరిపాలన చూస్తారు, congress కూడా 3 నెలలు 4 నెలలు అయింది, కేసీఆర్ నోట్ 10 ఏళ్ళు అయింది. ఎట్లా ఉంది?
కేసీఆర్ పాలనలో కూడా రైతు బంధు అన్నాడు, అవి కూడా మా పైన వాళ్ళకే అయినాయి, కానూని కానే కాలేదు రుణమాఫీ.
రుణమాఫీ. ఉమ్.
అందులో కూడా జ్యోతి ఎవరు చేసినా కూడా వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకున్నారు తప్పించి ప్రజలకు న్యాయం చేయాలనేది ఎవరికి ఏం లేదు ఇందులో.
అంతే అంటారు.
అవును, ఓకే.
ఓకేనా. ఏం పేరు తాత?
నా పేరు పోషాలు.
పోషాలు. ఏ ఊరు మీది?
ఇక్కడనే నరాపురం.
ఊరు పేరేంది? ధర్మాపురమా? ఎట్లా ఉంది? పింఛన్లు గిన్నె ఇస్తారానే congress వచ్చినాక?
ఇస్తలేరు, గజ 2000 ఇస్తాను.
2000 ఇస్తారా? అవి 4000 ఇస్తానే
లేదుగా, ఇస్తలేరు, ఇస్తలేరు.
ఇస్తలేరా? ఏమంటారు అడిగితే?
మేము అడగలేదు, ఆయన ఇచ్చలేదు.
అంతేనా?
వచ్చే నెల వచ్చే నెలకి 4 నెలలు గడిచిపోయింది.
వచ్చే నెల వచ్చే నెల 4000 గడిచిపోయింది. మరి 4000 పింఛను ఇస్తాడని ఓటేసినావా congress కి? 4000 పింఛను ఇస్తాడేమో అది చేస్తాడేమో అనుకున్నావు, ఇస్తలేరు ఇప్పుడు.
ఇస్తలేరు,
ఎట్లా మరి సరిపోతున్నాయి 2000?
సరిపోతలేవు.
సరిపోతలేవు.
సరిపోతలేదు.
అట్లా ఇవి 500 గ్యాస్ ఇస్తున్నానా మీకు? 500 సిలిండర్ ఇస్తాడా?
లేదు, 1000 రూపాయలు.
1000 రూపాయలా? 500కి ఇస్తారేమో?
ఏమో లేదు, మొన్ననే వేయించుకున్నా అంత వారం రోజుల 1000 రూపాయలు తీసుకుపోయాను.
ఇస్తలేరు. 1000 రూపాయలు తీసుకుపోయండి. 500 సిలిండర్ లేదు, 4000 పింఛన్ ఇచ్చుడు లేదు.
లేదు లేదు.
ఏం పేరే?
నా పేరు బజారు.
పింఛన్ తీసుకుంటున్నావా?
తీసుకుంటారా?
ఎంత 4000?
4000 ఎక్కడికి అయ్యే 2016.
అగో 4000 ఇస్తానే కాంగ్రెస్ వాళ్ళు.
ఆహా, లేదు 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 లేదు, ఇయ్యలే.
2000 ఇస్తారా?
2000
మరి 4000 ఇస్తారని ఎన్నికల ముందు ఇస్తారని అంటున్నారుగా.
ఇత్తనం ఇస్తానని ఇస్తుంది, సస్తుంది.
అంతే అంటావు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన పింఛనే ఇస్తాడా?
కేసీఆర్ ఇచ్చిన పెంచలే. 200 1000 1000 1000 2000 2016 కేసీఆర్ చేసిందే.
కేసీఆర్ చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి కొత్తగా ఏమి ఇస్తలేడు.
ఈ నీళ్లు కేసీఆర్ ఇచ్చిదే, రేవంత్ రెడ్డి ఇచ్చిన ఏం లేదు.
ఏం లేదు, నీళ్ళు కేసీఆర్ ఇచ్చినాయి. ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా మంచిగా చేసిండని అప్పుడు
ఇక మంచిగా అదే చేసిండు.
చేసిండంటావు. మరి చెప్పు, ఏం చెప్తున్నావు చెప్పు.
ఇప్పుడు అంతకి కేసీఆర్ నడిపించిందే ఇది. దేవేంద్ర రెడ్డి ఒక బస్ పాస్ లేదు అని ఆడవాళ్ళు బస్సు ఒకటి. ఇంకా పోతే ఇంకేమున్నది చేసింది కరెంటు. కరెంటు ఆయన ఇచ్చిపెట్టింది, కేసీఆర్ ఇచ్చిపెట్టింది.
కేసీఆర్ ఇచ్చి పెట్టింది.
అది అట్లనే ఉన్నది. ఇంకా అంతే.
ఒక బస్సు ఒక్కటి పెట్టిండా రేవంత్ రెడ్డి?
బస్సు
ఎట్లా మంచిగా ఉందా మరి? పోతుర్రా మా ఆడ అదే ఆడోళ్ళు పోతుర్రా?
మేము పోతారు, ఆడోళ్ళు పోతారు, పోతారు పోతారు వస్తారు.
ఏమంటుర్రు?
వాళ్ళు వాళ్ళే ఒకరికొకరు తిట్టుకుంటారు.
తిట్టుకుంటుర్రా?
ముసలోళ్ళు నీకెత్తే పోయి వయసు పోయి ముసలోళ్ళు నీకెత్తే వాళ్ళు అట్లా చేసి ఇట్లా చేసిన వాళ్ళు తిట్టుకుంటారు.
వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటుర్రా? అంతే అంటావు. ఇప్పుడు పింఛను పెంచుతలేరు కదా, ఇబ్బంది అవుతుందా మీకేమన్నా?
ఇక మాకు ఇబ్బంది అంటే ఇక ఏం ఇబ్బంది, ఇక వాడితోనే కథ కట్టుకుంటాను. కల్లో నీళ్ళు మందో మాకు ఉప్పో తొక్కో ఏం చేస్తాం మనం.
మరి 4000 ఇస్తానే కానీ మరి కాంగ్రెస్ వాళ్ళు
లేదు లేదు, ఇచ్చి లేదు
ఇచ్చుడు లేదు, ఏం లేదా? ఇట్లా నమ్మించిర్రా మిమ్మల్ని? మరి అట్లానే ఓటేసారు అప్పుడు 4000 పింఛను ఇస్తానే, గ్యాస్ 500కి ఇస్తానే ఇవన్నీ చెప్పిరుగా.
లేదు. చెప్పింది ఇక ఇస్తా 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 అంటే ఆశకి వేసినామో వస్తుంది అసలు.
ఆశకి ఏడ్చిరంట. అంటే కేసీఆర్ వస్తే మంచిగా ఉండని ఏమన్నా ఉన్నదా అని ఇప్పుడు వస్తే మంచిగా ఉండేమో అని.
కేసీఆర్ బాగా ఎట్లొస్తాడు
ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీ ఎన్నికలు.
ఏమో ఏంటి మాకు తెలియదు.
ఏంటో నీకు తెలియదా ఏంటో? ఇప్పటి వరకు అప్పుడు ఉన్న ప్రభుత్వం మంచిగా చేసిందా, ఇప్పుడున్న ప్రభుత్వం మంచిగా చేస్తున్నదా?
ఇక ఇప్పుడు కేసీఆర్ చేసిందే మంచుకున్నది. పింఛను ఎక్కిచ్చిండు. 200 ఉండే ఫస్ట్ 200 1000 చేసిండు, 1000 1000 2000 చేసిండు. ఈ నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ వచ్చింది.
ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్, ధర్మాపురం.
ఎక్కడి నుంచి? ధర్మపురం. ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన పథకాలు ఇవన్నీ అమలు జరుగుతున్నాయా?
ఏం లేదు, అంత బోకస్.
అంత బోకసా?
6 గ్యారంటీలు లేవు, ఒక గ్యారంటీ ఇచ్చిండు, అయిపోయింది. దానికి జీరోలో చేసిండు.
6 గంటలు ఒక గ్యారంటీ ఏమి ఇచ్చిండు?
ఒక బస్సు మహిళలది ఇచ్చిండు, అదొకటే. గ్యాస్ అన్నాడు, గ్యాసు పైసలు కొంటపోతాను బ్యాంకులో పడతాయి అంటుండ్రు, బ్యాంకులో పడలేదు, సచ్చు లేదు.
ఆ కరెంట్ అది పోయింది, ఇది పోయింది, అన్నీ పోయినాయి.
మహిళలకు 2500 ఇస్తా అన్నాడు. ఉమ్.
కరెంటు అర్ధగంట ఒకసారి ట్రిప్ అయిపోతుంది, ఒక మొదటి మడి వాడతలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొద్ది కొద్ది నీళ్ళు అవి వాటికే మనం ఇచ్చిన గంట 2 గంటలు ఇస్తే సాపుకి వెళ్ళిపోతాయి నీళ్ళు.
ఉమ్.
అర్ధ గంట ఒకసారి ట్రిప్ అయ్యే వరకు ఆ మొదటి మడే పారుతుంది.
కరెంటు చక్కగా లేదు, నీళ్ళు చక్కగా లేవు.
లేదు, లేవు.
ఉమ్. రైతు బంధు వేసిరా పోనీ?
వేసిండ్రు ఒక 2 ఎకరాల వరకు వేసిండ్రు అంతవరకే.
అంతే.
అది లేటుగా 20 గుంటలు 10 గుంటలు కంచె స్టార్ట్ చేస్తే 2 ఎకరాల ముక్కలకు వచ్చింది వాళ్ళకి.
ఆ. ఆ. రుణమాఫీ చేసిరా?
లేదు అన్నాడు, నేను ఎక్కగానే తొలి సంతకము 2 లక్షలే అన్నాడు.
ఉమ్. ఉమ్.
2 లక్షలు 2 రూపాయలు లేవు,
ఉమ్. 2 లక్షల్లో 2 రూపాయలు కూడా లేవు.
లేవు. అది ఇచ్చేది లేదు, సచ్చేది లేదు అసలు.
ఉమ్.
ఆ దొంగ వాక్యాలు చెప్పి అందరితోని ఓటు వేయించుకొని గెలిచింది అంతే.
గెలిచిండు. మళ్ళీ ఇప్పుడు కూడా అంటాడుగా.
ఇప్పుడు కూడా అంటాడు, గెలిచేదాకా అంటూనే ఉంటారు, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా అంటే మళ్ళీ చేస్తా లేదు, సాగులేదు.
ఉమ్. ఉమ్. ఆ. 500 బోనస్ ఇస్తా వచ్చే పంటకి.
ఇప్పుడు ఈ పంటకి ఇస్తా అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు వరి పంటకు 500 అదనంగా ఇస్తా అన్నాడు, అది ఇవ్వడం లేదు.
ఉమ్. అది కూడా ఇవ్వలేదు. ఆ. దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తుండు కదా రుణమాఫీ చేస్తా ఆగస్టు 15లో.
ఇక దేవుడికి ఎరక అది చేసినాక లెక్క అయితే దేవుడి మీద పెట్టచ్చు, భగవంతుని మీద పెట్టచ్చు, కానీ మనం చేసినాక చేసినాక కరెక్ట్ తెలుసుకోవచ్చు మనం.
ఉమ్. ఉమ్. అంటే మీరు రైతులను మోసం చేసిరు అనుకోవచ్చా? ఇవన్నీ మీకు ఏం అందట్లేవుగా.
ఏ మొత్తానికైతే మోసమే రైతులు, అది ఏది అందట్లేదు, సరిగా
ఆ. ఆ. ఏది అందట్లే అంట.
అందట్లేదు.
తాత ఏం పేరే?
నా పేరు వెంకట.
వెంకటయ్య. ఎట్లా పింఛన్లు వస్తున్నాయా? 4000?
నా పెన్షన్ 4000 వస్తలేవు, 2000
2000నా? congress వాళ్ళు గెలిస్తే 4000 ఇస్తానే కానీ
అన్నాడు. మరి మరి ఏమో ఏం తీర్మానం అవుతుందో తెలియదు.
ఏం తిరగడం అయితే తెలియదు.
ఇక్కడ ఈయన అడిగితే ఏమంటాడు ఆయన, అవి వస్తే ఇస్తాం కదా రాను నేను చేయనని ఈయన అంటాడు. ఇక ఈయనని అడుగుడే ఉన్నది, అక్కడ పైనుంచి వచ్చినాక వస్తే ఇస్తారు,
పైనుంచి ఇస్తలేరా?
ఇస్తలేరు.
మరి ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? వచ్చిందిగా congress నుంచి.
వచ్చింది కానీ మరి ఏది వస్తేనే వచ్చింది అనుకుంటాం, రాకపోతే మేము అని అడుగుతామా?
అడగరా?
అడగరంటే దానికి టైం బట్టి అడగాలి.
కేసీఆర్ ఇచ్చిన పింఛన్లే ఇస్తారా? గయ్యే 2000
గవే 2000.
పెంచలేదు, ఏం లేదు. ఎన్నికల ముందు పెంచుతానే కానీ
ఏమో
ఏం లేడు. 500 సిలిండర్ ఇచ్చిండు పోనీ?
రాలే
సిలిండర్ కూడా రాలేదా? 2500 ఇస్తానే మహిళలకు వచ్చినాయా అనేటి ఏమన్నా?
రాలే రాలే.
ఏవి రాలేదు. మరి ఇవన్నీ చెప్పగానే ఎన్నికల్లా
చెప్పిండ్రు, చెప్పినంత మందమే కానీ ఇచ్చులేదు.
ఇచ్చులు లేదంటూ.
చెప్పిండ్రు మాకు ఎన్నో ఎన్నో ఇస్తామని చెప్పిండ్రు. గెలిస్తే నేను ఇవన్నీ ఇస్తాను అంటాడు. గెలిచిండు, ఇక అది అటైపోయింది, ఇది ఇటైపోయింది. ఇస్తేనే తీసుకుంటాం, మాదే ఉన్నదయ్యా, మేమైనా కలబడి తీసుకునేది ఉన్నదా?
అదే లోకం చేసిండు కదా ప్రజలు అని చెప్పని ఆయనకు ఉండాలి కానీ మేమని కూడా ఏముంటుంది దాంట్లో?
మార్పు మార్పు అని వేసిరు కానీ ఓట్లు మరి మంచిగుందా మార్పు?
లేదు.
అంతే అంటావు. అప్పుడు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?
ఈ కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నది, ఆయన ఇతనన్నా ఇచ్చిండు.
ఇస్తానే ఇచ్చిండు, ఈయన ఇస్తా అన్నాడు, ఇస్తలేడా? అంతే అంటావు. ఏం పేరు తాత?
కాగితం మల్లయ్య.
ఏ ఊరు మీది?
ఇదే ఊరు ధరంపురం.
ధర్మపురమా? ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, పథకాలు ఇస్తుందా? 500 గ్యాస్ ఇవన్నీ
గాసు ఇస్తానట కానీ ఇక 1000 కడతానట. మరి ఇప్పుడు ఇక రుణం మాఫీ చేయలే, అదొకటి ఉన్నది. ఇక కరెంటు ఉచితంగా 200 యూనిట్లు ఇస్తాడు. ఇక అట్లా నడుస్తుంది.
నడుతుందంటావు. రుణమాఫీ కాలే ఇంకా?
కాలే.
మీరు తెచ్చుకున్నావా?
తెచ్చుకున్న 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు తెచ్చుకున్నావు. తెచ్చుకున్నావు కానీ కాలేదా?
కాలే.
మరి ఇవి పింఛన్లు 6,000 వస్తుందా? నువ్వు వికలాంగుని పింఛన్ 4,000, వికలాంగుని పింఛన్ వస్తుంది, 6,000 ఇస్తలేరా?
4000. 4000 ఇస్తలేరు.
ఎందుకట?
ఏమో అయ్యా.
ఎట్లుంది మరి కాంగ్రెస్ వచ్చినాక 100 రోజుల్లో 6 గ్యారెంటీలు ఇచ్చినాం అది ఇది అని చెప్తుర్రు.
రైతు బంధు మాఫీ చేయాలి, ఇండ్లు ఇవ్వాలి, ఒక 2 3 చేసిండే,
ఏం చేసిండే?
బస్సులు ఫ్రీ చేసిండు ఆడోళ్ళకే, కరెంటు ఉచితం 200 యూనిట్లు, రెండైనా
అంతే 3 అయినాయి. ఫ్రీ కరెంట్ అన్నావు, ఉచిత కరెంటు 200 యూనిట్ల, రెండు అయినాయి.
రెండే.
రెండే చేసిరంటావు, మిగతా చేయలేదా?
ఇంకా కాలే.
ఇంకా కాలేదు. ఎట్లుండేనే అప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసి ఉండేనా అప్పుడు?
మంచిగా రైతు బంధు 5 4 ఎకరాలు పడ్డాయి, 5 ఎకరాలు పల్లె.
ఇప్పుడు
ఎట్లా
రైతు బంధు మొత్తం ఎవరికి వాళ్ళే పూర్తిగా.
పల్లె 5,000 రూపాయలు పల్లె 5 ఎకరాలకు, 5,000 కాదు.
మరి అన్నీ చేసినాము, 6 పథకాలు ఇచ్చినాం అంటారు కానీ కాంగ్రెస్ వాళ్ళు.
ఇయ్యలే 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 వద్దలే.
ఇంకేలేదా? అబద్ధాలేనా అవన్నీ? అంతే అంటావా? మరి అనుకున్న మార్పు వచ్చిందా? కాంగ్రెస్ వస్తే మార్పు రావాలి అది ఇది అని అన్నారు అప్పుడు.
మార్పే మార్పు ఆవిడది. ఎవడైతే మాకేంది కానీ బువ్వ పెట్టాడు మనోడు అన్నాడు కేసీఆర్. చెప్తే 3,000 4,000 చేసిండు. ఏ పెన్షన్ అధికలంగలో చేసిండు, వాళ్ళకి 200 2,000 చేసిండు.
200 నుంచి 2000 చేసిండు వాళ్ళకి.
ఏ కాదు, అన్ని నిలబడ్డ ఎవడు ఎత్తే పెంచిన లెక్క.
పెంచిన లెక్క, 5.5 లెక్క. ఇప్పటి వరకు అయితే కేసీఆర్ మంచిగా చేసిండంటవా?
మంచిగానే చేసిండు ఆయనే.
ఏం పేరు తాత?
నా పేరు ఉపేందర్.
ఉపేందర్. ఎట్లుంది 6 పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు?
ఏది మరి ఎక్కడున్నది? ఏడ చేసిండు? 6 పథకాలలో ఒక ఆడవాళ్ళ టికెట్లు కూడా చేసిండు.
ఇక మొగోళ్ళ గుద్దల పని.
ఏమంటావేందే?
నీ అక్క ఆడోళ్ళు ఆడలేక పోతాను అంటే వాడు వచ్చేదాకా అది చూసుకుంటూ ఉండాలి. దానికే వచ్చింది చెప్తాను. ఏ నేను అదో దీనికో దానికో పేరు పెట్టుకొని పోతాను, ఇంటికి వస్తాంది, ఇవి ఇంట్లో వండ పెడుతుంది. దానికే రాజ్యం వచ్చింది ఆడదానికే.
అంతేనా?
ఒకటే ఉన్నది, ఇంకేమున్నది? చేసింది ఏమున్నది? ఏం లేదు.
ఏం లేదా? 500 సిలిండర్ ఇస్తారట, ఫ్రీ కరెంట్ ఇస్తారట.
ఏది మరి?
కానీ
ఏది లేదు ఇప్పటి వరకు.
100 రోజుల్లో
అది అందరికీ రాలేదు బా, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు. వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలే. అయ్యలేడు అవ్వలేడు అన్నట్టుగానే ఉన్నది.
ఇప్పుడా?
అయ్యలేడు అవ్వలేడు అన్నట్టుగానే ఉన్నది. ఎక్కడ వేసినా కొంకడికి అక్కడనే ఉన్నది.
మార్పు కావాలని అని అన్నారు, 6 పథకాలు అమలు చేస్తామన్నారు.
ఏది మరి? ఏది క్వింటాన్కు 600 బోనస్ కట్టిస్తామన్నారు. 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు. పింఛన్లు 4000 ఇస్తామన్నారు. ఈ ఆడవాళ్ళకు నెలకు 2500 ఇస్తామన్నారు, ఇస్తా అన్నారు.
2500 ఇస్తా అన్నారు.
మరి ఏది ఎక్కడ ఏం లేదు కదా. ఎక్కడ వేసినా కూడా అక్కడనే ఉన్నది.
అప్పుడే అయిపోయినాయట, ఇచ్చిరట కానీ మరి.
ఏది మరి? ఇస్తే మేము అబద్ధం ఆడతామా? మేము తీసుకొని అబద్ధం ఆడతామా? అరే పెట్టింది పెట్టింది అంటాం, పెట్టలేదు పెట్టలేదు అంటాను. అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు అన్నమాట ప్రకారంగా ఆయన ఏం చేసినా ఏమో అన్నమాట ప్రకారంగా కళ్యాణం అది ఇచ్చిండు, సచిన వాళ్ళకు 5 లక్షలు ఇచ్చిండు, కొంత భూములు ఉన్న వాళ్ళకు కొంత అవి ఇచ్చిండు, పింఛన్లు 1000 రూపాయలు 2000 చేసిండు, ఇక రకంగా 3000 4000 చేసిండు, ఈ సచిన వాళ్ళకి 5 లక్షలు ఇచ్చిండు, ఈ మళ్ళా పోతే ఆరోగ్యశ్రీ పథకం మీద 5 లక్షలు హాస్పిటల్లో శాంక్షన్ చేసిండు. ఆయన చేసినవి మాత్రం అన్నమాట మాత్రం నిలబెట్టుకున్నాడు. నీళ్ళకైతే ఆయన చేసిందే, నీళ్ళకైతే కొదవ లేకుండా చేసిండు, సాగునీళ్ళు. కొన్ని జాలలో రిజర్వాయర్లలో వస్తుంది, కొన్ని జాలలో పంటలు పడతాయి, ఇంకా కొన్ని జాలలో రాలేదు. ఇప్పుడు ఆయన చేసిన పథకమే వీళ్ళు చేసింది అయితే ఏం లేదు ఇప్పుడు వరకు. ఒక్కొక్క ఆడోళ్ళకి టికెట్ లేకుండా ఒక్కడు చేసిండు. ఇక మరి ఇక రుణమాఫీ అంటే 2 లక్షలు రుణమాఫీ అంటే 2 లక్షలు పోయింది, 3 లక్షలు పోయింది. ఎక్కడ ఉన్నది అక్కడనే ఉన్నది,
ఎక్కడున్నదో అక్కడనే ఉంది.
ఎక్కడున్నది అక్కడనే ఉన్నది.
మరి అప్పుడు ఎన్నికల ముందు 6 పథకాలు అమలు చేస్తామని చెప్పారు.
మరి దాన్ని నమ్మినాం మేము. ఇప్పుడు ఎక్కి 6 నెలలు అవుతుంది,
4 నెలలు అయిపోయింది.
5 నెలల దగ్గరికి వస్తుంది, 6 నెలల దగ్గరికి వస్తుంది. మరి ఏది మరి మేము తీసుకొని తీసుకోలేదంటామా? అరే ఇవ్వపో ఏమి వాళ్ళు దయ వాళ్ళు ఏమన్నా చేస్తాను ఏమన్నా కానీ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అయితే కేసీఆర్ చేసిందే ప్రభుత్వం లెక్క నడుస్తుంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి అయితే ఆడవాళ్ళు టికెట్ లేకుండా ఒక్కడు చేసిండు. ఇక మరి కరెంట్ వచ్చింది వస్తుంది అంటున్నారు బాబా, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు, కొంతమందికి రాలేదు.
వస్తలేదు.
ఇక
ఇప్పటివరకు ఎవరి పాలన మంచిగా ఉండేనా మరి చూస్తే?
ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్కి ఆడవాళ్ళు తిక్కలు ఇక్కడ చేసింది ఒకటి ఇదొకటి అమలుకి వచ్చింది. ఇక మిగతాదైతే ఏం చేసింది అయితే ఏం కనిపించలేదు.
ఏం కనిపిస్తలేదు.
ఇప్పుడు కేసీఆర్ చేసిందే కనిపిస్తుంది.
కేసీఆర్ చేసింది అంటే అవే వీళ్ళు చేస్తారు ఇక పథకాలైనా అయ్యైనా ఏవైనా ఇచ్చేటి.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీదనే ఇవన్నీ మళ్ళీ నడుస్తుంది. ఈ ఆడవాళ్ళు మాత్రం తిక్కలు లేకుండా చేసింది, అది ఒక్కటి అమలైంది.
అంతే అంటావు. ఓకే.
ఇక రుణమాఫీ గిణమాఫీ అనేది 6 లక్షల రుణమాఫీ అన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, 1 లక్ష రూపాయలు అప్పిస్తామన్నారు.
రైతు బంధు పడ్డది అందరికీ?
అది 2 ఎకరాలు 3 ఎకరాలకు అంతవరకు పడ్డదట.
అంత పడ్డది.
మాకు భూమి లేదు. నాకు 7 గుంటలు అంటే నాకు 7 గుంటల మందం పడ్డాయి. అప్పుడు కేసీఆర్ పడ్డట్టుగా పడ్డాయి నాకు. ఇక 4, 4, 5 ఎకరాలకి ఎక్కువ లేదట కదా సార్. లేకపోతే లేకపోతే అదైనా అన్నమాకారంగా రుణమాఫీ చేస్తాను, ఆ రుణమాఫీ చేసి 1 లక్ష రూపాయలు అప్పిస్తామని, మళ్ళీ ఇల్లు లేని వాళ్ళకు జాగాలు కొని ఇందిరమ్మ పథకం అని జాగాలు కొని సుధా కట్టిస్తామన్నారు.
ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను.
5 లక్షలు ఇస్తామన్నారు ఆ ఇండ్ల గురించి. కింటానికి 500 బోనస్ కట్టిస్తామన్నారు ఈ రైతులకు.
15,000 రైతు బంధు కూడా రైతు భరోసా ఇస్తాను.
భరోసా ఇస్తా అన్నారు. ఏది ఎక్కడేం లేదు.
మరి గొప్పగా చెప్పుకుంటారుగా ప్రజాపాలన చేస్తున్నాము,
ఏ చెప్పుకుంటారు మరి, చెప్పుకుంటే ఏం చెప్తాం మనం?
దేశంలో ఎక్కడా లేని పాలన చేస్తున్నాం అని చెప్తారు కానీ.
ఏది మరి మీకు కనిపించలేదా సార్? మీకు సుధా కనిపించలేదా? సరే, ఆయన చేసినట్టుగా ఏమున్నది ఇప్పుడు? వాళ్ళు చేసినట్టుగా ఏమున్నది?
ఏం లేదంటావు.
ఏం లేదు ఇప్పటి వరకు అయితే.
ఓకేనా. కేసీఆర్ చేసిందే ఉందంటావు.
ఇప్పుడు ఆయన పరిపాలనే నడుస్తుంది ఇప్పటి వరకు. ఇప్పుడు వీళ్ళు చేసింది ఏమున్నది మరి? ఇప్పుడు ఆయన చేసిన పింఛన్లే గవే వస్తున్నాయి, ఆయన చేసిన నీళ్ళు గవే వస్తున్నాయి, ఆ పక్కనగానే వస్తున్నాయి. ఇప్పటి వరకు కేసీఆర్ పరిపాలనే ఉన్నది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు బుచ్చే.
బుచ్చి. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేసుకు
వ్యవసాయం చేస్తున్నారు. ఇట్లా పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఎంత ఇస్తుర్రే?
2000.
అదే 4000 ఇస్తానే గవర్నమెంట్.
4000 ఇస్తా అని అనడు వరకే గదే సంబరాలు అవుతాయి, ఇచ్చులేదు ఏమి లేదు.
అంతేనా? అదే 2000 ఇస్తారు. అంటే గత ప్రభుత్వం ఇచ్చిందే ఇస్తురా?
2000. అవును.
ఇట్లా వ్యవసాయం చేస్తున్నా అంటున్నారు, రైతు బంధు గిని ఇస్తురా ఇట్లా?
రైతు బంధు అంటే నాకు భూమి లేదండి, నేను కౌళ్ళకి ఏదో చేసుకొని బతుకుతాను.
ఇట్లా వరి పండిస్తారా?
పండిస్తాను.
మరి గిట్టుబాటు ధర ఎట్లుంది ఈసారి?
అదే 2000, 2200.
500 బోనస్ ఇస్తానే కానీ
ఏది లేదు ఇప్పటి వరకు అయితే, ఏది లేదు.
ఏది లేదు. 100 రోజులు 6 గ్యారెంటీలు అమలు చేసినామని చెప్తారు కదా.
నా మాటలే చెప్తాను, ఏం చేయలేదు ఇది వరకు.
మాటలే చెప్తురా? 100 రోజుల్లో అమలు చేస్తా ఉన్నారు కదా సిలిండరు, మహిళలకు 2500 ఇవన్నీ.
చెప్పుడు మాటలు అయితే ఉన్నాయి, చేసుడు లేదు,
చేసి లేదంటావు. ఇస్తలేరు 500కి సిలిండర్?
ఇస్తలే,
ఇప్పుడు 6 పథకాలు అమలైనట్టేనా మరి?
కాలేదు. ఆరు పథకాలు కాలే,
6 పథకాలు కాలేదు. మీకు పింఛన్లు పెంచుతున్నారు, కాలేదు అది.
పెంచలేదు.
సరేనా మరి?
మంచిది.
భూమి లేదు, జాగ లేదు, ఏది లేదు.
ఏం పేరు నీ పేరు?
బొమ్మినేని యాదమ్మ.
పింఛన్లు ఇస్తుర్రా? ఇంత 2000 ఇస్తున్నా 4000?
2000.
2000ఏనా? అదేంది 4000 ఇస్తానే మీ పెద్ద కొడుకు లెక్క రేవంత్ రెడ్డి.
ఎక్కడ ఎవరన్నారు ఇస్తా అన్నాడు, ఇయ్యలే.
అప్పుడు ఎన్నికల ముందు అన్నారు కదమ్మా, ఎన్నికల ముందు అన్నారు కదా అప్పుడు
ఇస్తామన్నారు, ఇయ్యలే.
ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అయ్యే 2000 వస్తున్నాయి.
మరి ఏం చేస్తాం, కొడతామా? కొడతామా వాళ్ళ దగ్గర పోయి?
అడగరా మరి ఎందుకు 4000 ఇస్తా అన్నారు ఎందుకు?
వస్తే కదా అడిగేది,
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, వచ్చినప్పుడు అడుగుతారా?
అడగకపోతే ఊరుకుంటామా?
అడగకపోతే ఊరుకోరా?
ఎందుకు ఊరుకుంటావు? పేరు చెప్పి ఊకుంటే మంచిగా అనిపిస్తుందా? చెప్పకనే ఊకోవాలి. గవే 2000 ఇవ్వాలి.
ఇవ్వకుండా ఇస్తాము అది చేస్తామని చెప్పి చెప్తున్నారా? సిలిండర్ వస్తుందా? 500కి ఇస్తా అన్నారు సిలిండర్.
1000 రూపాయలు
1000 రూపాయలు. 500గా సిలిండర్కి.
ఏమో మరి 1000 రూపాయలు అయితే తీసుకుంటా అంట, అట్లా పడతాయట కదా.
1000 రూపాయలు అయితే అలా పడితే పడ్డాయా మరి నీకు?
ఇదివరకు పడ్డాయి.
పడ్డాయి. ఎట్లుంది ఇక్కడ? ఎట్లుంది ఇక్కడ? ఎవరికి మళ్ళీ కేసీఆర్ రావాలంటావా లేకపోతే ఎవరు రావాలంటే ఇటు సైడు
ఎవరు వస్తారు, ఎవరు వచ్చేది తెలియదు.
ఎవరు వచ్చేది లేదా?
ఇంట్లో మనుషులు అందులో దునుకుతారు, అలా మనుషులు ఇంట్లో దునుకుతారు.
ఇలా దూకుతారు. అంటే ఏం పేరు చిచ్చా?
గట్టు చంద్రమౌళి సార్.
ఎంత తీస్తా కళ్ళు రోజుకి?
రోజుకు బాగా గిత్తం అమ్మదలుచుకున్నట్టు అంటే రోజు 500 400 కూలి పడుతుంది. అమ్మకుంటే సిప్ప చేతికి వస్తుంది, ఇక్కడ పోతాను పోతాను.
ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గౌడ్ల పరిస్థితి?
ఏ ప్రభుత్వం వచ్చినా కానీ బెల్ట్ షాపులు బంద్ అయితే గౌడు బతాడు. గౌడు బతకాలంటే బెల్ట్ షాపులు బంద్ కావాలి, లేకుండా మాత్రం మా బతుకు ఆగమైనట్టే.
పింఛన్లు వస్తలేవా మీకు?
వస్తాను బాబు, వస్తాను. రాని మన ఎట్లా అంటే వస్తాను.
ఎంత వస్తున్నాయి?
2000 ఇస్తాను.
అదే 4000 ఇవ్వాలి కానీ గవర్నమెంట్ 4000 కట్టిస్తానే.
ఇస్తాను మళ్ళీ పెంచిండు కదా మరి మొన్ననో మన ఏది 9 తారీఖు ఇస్తాను, మళ్ళీ ఇప్పుడు పెంచిండు కదా, మరి ఆగస్టు వరకు ఇస్తానంటాడు కదా మళ్ళీ రుణమాఫీ కానీ ఇప్పుడు ఈ పింఛను కూడా పెంచుతాను, మరి ఇంతవరకు పెంచలేదు.
ఏది రుణమాఫా? అప్పుడు ఎన్నికల ముందే అన్నారు కదా 4000 పింఛన్ ఇస్తాము, 9 తారీఖు రుణమాఫీ చేస్తామని.
ఇప్పటి వరకు ఏది గతి లేవు, ఏ గతి లేవు.
ఏ గతి లేదా? ఇట్లా మీ గౌడ్స్కి ఏమైనా చేసిందంటే ఏం చెప్తారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం?
మాకు ఏం చేసింది మరి ఇదివరకు? మరి సచ్చిందంటే వాడు 5 లక్షలు ఇస్తానంటే సచ్చినాడు 5 లక్షలు ఇస్తే ఏం చేసుకోము? వాటిని తల పెట్టుకొని పట్టుకొని పోమా? ఉన్నప్పుడు ఇంకింతే సహకరించి కళ్ళు ఎట్లా బతకాలి ఎట్లా చేస్తారు అనేది గది సహకరిస్తే గౌడు బతాడు.
ఇప్పుడు కళ్ళు అమ్ముడు పోతలేదంటవా?
మా కళ్ళేమో కదా చూస్తలేవా? ఇక చూడు జర అయితే అంత కింద బార పోసిపోతాం. ఇక్కడ తాగటోళ్ళు ఎవరు గతి లేరు.
అంతేనా?
మాకు వచ్చిన కట్టమే గది. మాకు పింఛను ఇవ్వకుండా అయితే కానీ కొసాఖరికి కళ్ళన్న మాకు సహకరిస్తే రోజు 500 కూలి పడ్డా మంచిదే. కానీ నెరికి ఇంత అధ్వానం చేస్తే మేము బతాం ఇట్లా.
పొలం ఉన్నదా ఏమన్నా?
నాకు 2 ఎకరాలు పడుతుంది పడుతుంది పడుతుంది.
రైతు బంధుకి ఇట్లా పడుతున్నాయి రుణమాఫీ చేస్తానంటే చేయలేనంటున్నాడు కదా.
చేయలే కదా, ఇంతవరకు చేయలేదు కదా. ఆగస్టు వరకు చేస్తారంటారు కదా. సరే,
అట్లా మరి వడ్లకి రేటు గిట్టుబాటు ధర ఎట్లుంది ఇక్కడ?
ఏది ఇక మరి అప్పట్లో 3000 ఉండే, మరి ఇప్పుడు 2500, 2200, దాంట్లో పోతే 1900 అట.
తగ్గిపోయింది ఎప్పటికి?
తగ్గింది, చాలా తగ్గింది.
బోనస్ కూడా ఇవ్వలేనంటున్నారుగా.
లేవు బోనస్ లేవు, ఏది లేవు, ఇంకా ఇంతవరకు ఏమి లేవు.
ఏది లేదు. ఎట్లుందా మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 3 నెలలు 4 నెలలు అవుతా ఉంది. పథకాలు 100 రోజులు 6 గ్యారంటీలు ఇచ్చినామని చెప్తున్నారు. ఇచ్చినట్టేనా మరి 6 గ్యారంటీలు?
ఇంకేవి మరి ఏ గ్యారంటీ వచ్చినాయి?
20 మోడెం రాజు, ఉప్పుగల్లు.
ఏం పేరు నీ పేరు? మోడెం రాజు. ఏ ఊరే? ఉప్పుగల్లా. ఏది కళ్ళ గీస్తావా ఇక?
కళ్ళే ఉన్నది, వ్యవసాయం లేదు, కూలీ.
వ్యవసాయం ఏం చేయవు. ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీ గౌడ్లు చూసుకుంటుందా మంచిగా?
ఇక వచ్చిన వాళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి. ఏమున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇక 100 రోజులు అయింది కదా, ఏమంటట్లేదు, అమలు చేసిండు కానీ ఇప్పుడు ఇంకా రాలేదు కదా, టైం ఉన్నది కదా వాళ్ళది.
3 నెలలు అయిపోయింది ఇక మొత్తానికి, 4 నెలలకు వచ్చింది.
వస్తాయి కావచ్చు 3 నెలలు అంటాడు.
ఇట్లా ఇవన్నీ వస్తున్నాయా? ఫ్రీ కరెంటు, 500 సిలిండర్.
ఫ్రీ కంటూ గ్యాస్ కొనట్టు అయితే వస్తుంది. ఈ బస్ ఫ్రీ పెట్టిండు, బస్ ఫ్రీ అయితే వేస్ట్ అన్న.
ఎందుకే?
ఏం వేస్ట్, ఏం పబ్లిక్ అయితే పబ్లిక్ ఫుల్ పబ్లిక్. మొగోడు పోతే ఆ సందే ఉంటలేదు, మొగోళ్ళు పోతే అసలు మొత్తం గ్యాప్ లేకుండా వాళ్ళే కూకుంటారు, మొగోళ్ళు సందే ఉంటలేదు సీట్లు.
మరి వాళ్ళ కోసమేనా పెట్టింది బస్సులు?
ఇక వాళ్ళ కోసం అంటే మేము ఎట్లా పోవాలి మరి, మేము ఎట్లా పోవాలి చెప్పు?
మీకు కూడా ఫ్రీ బస్ పెట్టమంటావా?
మాకు కూడా ఫ్రీ పాస్ పెట్టాలి కదా మరి. వాళ్ళే ఓట్లు వేసింది కదా, మేము వేయలేదా మరి? మేము కూడా వేసినాం కదా ఓట్లు వాళ్ళతో, ఆడోళ్ళతో. మాకెందుకు మరి? మాకు కూడా ఫ్రీ ఉండాలి. కాకపోతే వాళ్ళు పెట్టినది ఏంటంటే, కాకపోతే ఏజ్ బార్ వాళ్ళ కన్నా లేకపోతే సగం హాఫ్ టికెట్ అన్నా సగం టికెట్ అన్నా పెట్టని ఉండేవాళ్ళు. ఈ మొత్తం ఫ్రీ బస్ అంటే మొత్తం వాళ్ళే పోతారు. ఎక్కడ పోయినా పాలకు పోయినా కూడా గణపురం పోయి పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు వాళ్ళు. మేమేం చేయాలి?
ఇంటికాడ కిరాణా షాపులు తెచ్చుకునే పోయి మీ
గణపురం పోయి తెచ్చుకుంటారు పాల ప్యాకెట్. ఫ్రీ బస్, ఈ బస్ ఎక్కుతాను, తొర్రూరు బస్సు పొద్దుగాల ఎక్కుతాను, మళ్ళీ వస్తాను. ఏం చేయాలి? టమాటాలకైనా పోతాను, పావు కిలో టమాటాలు కావాలన్నా ఫ్రీగా పోతాను బస్ అని పోతాను వస్తాను.
మంచిదే కానీ మరి సరుకులు తెచ్చుకుంటారు బస్సులో, ఫ్రీ బస్సులో.
ఏం మంచిది మంచిది పాలిసి పెట్టి పోతాను <laughs> లేదు ఈడ. మాకు వద్దా మరి? మాకు కూడా ఉండాలి కదా సౌకర్యం ఆడోళ్ళకు ఉన్నట్టు.
ఇప్పుడు నువ్వు పోతావా?
మాకు పంపించాలి, వాళ్ళని పంపినట్టు మమ్మల్ని కూడా పోతే మంచి కూడా మాకు కూడా సంతోషం ఉంటుంది.
పంపించాలా ఫ్రీ బస్సు మీద? ఎందుకు మీకు పెట్టలేదని ఏమైనా కోపం మీద ఉన్నారా?
అంతే కదా, కోపమే మరి. వాళ్ళు ఓటు ఎత్తే గెలిచింది కానీ మేము ఎత్తే గెలవలేదా? మేము వేయలేదా ఓటు? మేము కూడా వేసినాం కదా ఓటు. మాకెందుకు ఉండదు ఫ్రీ బస్సు? మాకు కూడా ఉండాలి కదా.
మరి ఎందుకు పెట్టలేదంటావు మీకు మరి?
అని చెప్పిండు కదా మరి. ఆడోళ్ళకి ఒక ఆడోళ్ళే ఓట్లు ఎత్తే గెలుస్తాను అనుకున్నాడు మరి. ఇప్పుడు ఆడోళ్ళు ఒక్కలే ఎత్తే గెలుస్తాను అనుకున్నారు, మరి మొగోళ్ళు వేయలేదా? మేము కూడా వేసినాం కదా.
మరి ఎంపీ ఎలక్షన్లో చూపిస్తారా మీ మొగల తడకిందో?
తడాక అప్పుడు మొగోళ్ళది ఏర్పడుతుంది ఇక ఇప్పుడు. ఇక అప్పుడు ఆడోళ్ళది కదా, ఇక ఇప్పుడు నెక్స్ట్ మొగోళ్ళది ఉంటుంది కదా. ఇక వాళ్ళు వేసింది మేము వేసింది కనపడుతుంది ఇప్పుడు. ఇక పక్కాది.
అప్పుడు కనబడుతుంది అంటావా? మార్పు వచ్చిందా? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు రావాలన్నారు.
ఈ మార్పు అయితే ఇప్పటి వరకు రాలే మరి. ఇక ఏం మార్పు రాలే ఇంతవరకు అయితే,
ఏ మార్పు రాలేదు అంతే అంటావు.
మార్పు రాలే. ఏమన్నా ఫ్రీ బస్ ఒక్కటి మార్పు వచ్చింది అంత, ఆడోళ్ళు ఊరుకుడు ఊరుకొచ్చు అంత తప్ప ఏం లేదు.
వాళ్ళకే వచ్చిందంటావు,
ఇక వాళ్ళకే వచ్చింది మార్పు, మాకైతే ఏం రాలే మరి, మాకు రాలేదు.
మీకైతే ఏం మార్పు రాలేదు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఇక పరిపాలన ఉన్నది ఇక రా మార్పు వచ్చింది, చేస్తానంటాను, మరి అమలు చేస్తానంటాను, చేస్తలేడు. ఇంకే ఆరు రమేష్ మా క్లాస్మేట్, మేము ఏం చేసినాం?
చేస్తలేడు అంటావు.
ఒక రూపాయి ఇచ్చిండా? నా క్లాస్మేట్ ఆయన ఆరు రమేష్, వర్ధన్నపేట ఎమ్మెల్యే, నా క్లాస్మేట్ ఉప్పుగల ఆయనది, నా క్లాస్మేట్ ఏం చేసిండు? ఉప్పుగలకి ఏమైనా చేసిండా? ఒక్క రూపాయి పెట్టే మరి.
bjp పోటీ చేస్తాడుగా.
చేయని చేస్తే మేము ఎందుకు ఎత్తాం ఆయనకి? వేయం, బరాబర్ చేయం చెప్తాను ఇప్పుడు.
అంతే అంటావు.